శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం ధనుర్మాస శుక్రవార కథ గురించి తెలుసుకుందాం. ఈ కథను వింటే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ కథను వినాలి. పూర్వం అనంతాచార్యుల వారు అని శ్రీవారికి అత్యంత ప్రియభక్తుడు ఉండేవాడు. అతను స్వామివారికి యొక్క పుష్ప కైకర్యం కోసం స్వయంగా తానే ఒక చక్కని పువ్వుల తోటను పెంచుతూ ఉన్నాడు. అయితే జగన్మాత అయినటువంటి మహాలక్ష్మీదేవి అనంతాచార్యుల యొక్క పుష్ప కైకర్యానికి ఎంతో సంతోషించి అతన్ని కనికరించాలి అని చెప్పి అనుకుంటుంది. స్వామివారితో, స్వామి, అనంతాచార్యుల వారు మనకెంతో ప్రియభక్తుడు కదా, అతనిపై దివ్యానుగ్రహం కురిపించడం మన బాధ్యత కదా అని చెప్పి చెబుతుంది. అప్పుడు స్వామివారు జగన్మాతతో, ప్రియసఖి, నీకు నీ భక్తులంటే ఎంతో అనురాగం, ఆప్యాయత, అతన్ని తప్పకుండా కరుణించి అనుగ్రహిద్దామని చెబుతాడు. అలా రోజులాగే ఆ రోజు రాత్రి కూడా మహాలక్ష్మీదేవి అలాగే స్వామివారు ఉద్యానవనం అంతా కూడా విహారిస్తూ ఒక చోట అద్భుతమైనటువంటి గులాబీ పూల మొక్కలు కనిపించగా వాటి సౌందర్యానికి ముగ్ధురాలై అమ్మవారు నిలుచుంటుంది. అప్పుడు స్వామివారు రెండు గులాబీ పూలను తెంపి తన ప్రియసఖి అయినటువంటి మహాలక్ష్మి లక్ష్మీ శిగన అలంకరిస్తారు. జగన్మాత పులకరించిపోతుంది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఆమెకు అద్భుతమైనటువంటి మల్లెతీగ కనిపిస్తుంది. అందులో నుండి గుప్పెడు మల్లె పువ్వులు తెంపుకొని శ్రీహరిపై విసురుతుంది. ఆ తర్వాత స్వామివారి కూడా కొన్ని పుష్పాలను తెంపి తల్లిపై వేస్తారు. ఆ విధంగా వారిద్దరూ ఆ రాత్రి ఆ ఉద్యానవనం అంతా కూడా విహారించి ఎంతో ఆనందిస్తూ ఉంటారు. ఉదయం పూలు కోసుకోవడానికి వచ్చినటువంటి అనంతాచార్యులు వారికి తోట మొత్తం నలిగినటువంటి పుష్పాలతో చిత్రవందరగా కనిపిస్తూ ఉంటుంది. అయ్యో, ఎవరో దొంగలు రాత్రిపూట ఇలా ప్రవేశించి తోటంతా కూడా పాడు చేశారే అనుకుంటాడు. అక్కడక్కడ కొన్ని పుష్పాలు కోసుకొని ఆనంద నిలయంలో స్వామికి సమర్పిస్తాడు. ఆ రోజు రాత్రి శ్రీహరి శ్రీ మహాలక్ష్మీదేవి తిరిగి తోటకు మరలా వస్తారు. ఇక ఆ రోజు తోటలో సంపెంగలు, సన్నజాజులు, ఇంకా అనేకమైనటువంటి దివ్యమైనటువంటి పుష్పాలు ఎంతో అద్భుతంగా కనిపిస్తాయి. ఇక ఆ దంపతులు ఇద్దరూ కూడా తోటంతా తిరుగుతూ ఆడుతూ పాడుతూ గడుపుతారు. శ్రీహరి కొన్ని అందమైనటువంటి పుష్పాలను తుంచి జగన్మాత శిగన అలంకరించి మురిసిపోతూ ఉంటాడు. ఆ తల్లి ఆనందానికి అవధులు ఉండవు. అంతలో తెల్లవారడంతో వారు కూడా తిరిగి ఆనంద నిలయం తెరుచుకుంటారు. ఉదయాన్నే తోటలోకి అడుగుపెట్టినటువంటి అనంతాచార్యుల వారి కోపానికి అవధులు లేవు. తోట అంతా కూడా చిందరవందరగా తుంచి వేసినటువంటి పుష్పాలతో ఉండటం చూసి ఈ రోజు కూడా ఈ దొంగలు వచ్చారేమో అని అనుకుంటాడు.
ఇక తనకు అత్యంత ప్రీతికరమైనటువంటి శ్రీ లక్ష్మీనారాయణుడి యొక్క కైంకర్యానికి పెంచుతున్నటువంటి ఆ పూల తోటను ఈ విధంగా పాడు చేశారే, వారిని ఎలాగైనా కానీ పట్టుకోవాల్సిందే అని చెప్పి అనుకుంటాడు. ఆ రాత్రి తోటలో ఒక మూల పడుకుని ఉంటాడు. రాత్రంతా గడుస్తుంది, చప్పుడు లేదు. అమ్మయ్యా, తాను కాపలా కాస్తున్నానులే అని చెప్పి ఎవరైనా గ్రహించారేమో అందుకనే చెప్పేసి దొంగలు కూడా రాలేదే అని అనుకుంటాడు. అంతలో తెల్లవారుతుంది. తోట మొత్తం నిన్నటిలాగే చిందర వందరగా ఉంటుంది. పూలన్నీ ఎక్కడ పడితే అక్కడ విసిరివేయబడి ఉంటాయి. ఆ దొంగలు ఏమాత్రం శబ్దం చేయకుండా వచ్చినట్లు ఉన్నారే అనుకుంటాడు. ప్రతిరోజు వారిని పట్టుకునే వరకు కాపలాగా ఉండవలసిందే అనుకుంటాడు. ఆ విధంగా 8 రోజులు గడిచిపోతాయి. కానీ ఆ చోరులు అతనికి దొరకరు. ఆ చోరులు దొరికేలా తనను అనుగ్రహించమంటూ ఆనంద నిలయంలో స్వామిని శరణు వేడుకుంటాడు. ఇక దయామయురాలైనటువంటి జగన్మాత మహాలక్ష్మి శ్రీమన్నారాయణతో ఈనాడు అనంతాచార్యుల వారిని ఎలాగైనా సరే కరుణించాలి స్వామి అని అనుకుంటుంది. ఇక భక్త వత్సలుడైనటువంటి శ్రీనివాసుడు కూడా అలాగే అంటాడు. ఆనాటి రాత్రి అనంతాచార్యుల వారు కళ్ళల్లో ఒత్తులు వేసుకుని మరీ ఆ దొంగల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఈ రోజు ఎలాగైనా వారిని పట్టుకోవాల్సిందే అని చెప్పి దృఢ సంకల్పంతో ఉంటాడు. అంతలో అనంతాచార్యుల వారికి ఇద్దరు స్త్రీ పురుషుల ఆకారాలు పూల మొక్కల మధ్య తిరగాడుతూ కనిపిస్తాయి. సందేహం లేదు, రోజు ఈ పూల మొక్కలను పాడు చేస్తుంది వీరేనని చెప్పి అనుకుంటారు. వారిద్దరూ కూడా ఎంతో దివ్యమైనటువంటి తేజస్సుతో కనిపిస్తారు. పురుషుడు అద్భుతమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తాడు. ఇక ఆ స్త్రీ అయితే అద్భుత సౌందర్యంతో దివ్యాభరణాలతో విరాజిల్లుతూ ఉంటుంది. వారిని చూసినటువంటి అనంతాచార్యుల వారు ఒక్క క్షణం మైమరిచిపోతాడు. ఇంతలో అతనికి కర్తవ్యం గుర్తుకు వస్తుంది. నెమ్మదిగా వెనగ్గా వెళ్ళి వారిద్దరినీ గట్టిగా బంధిస్తాడు. ఇంకెక్కడికి పోతారు అంటాడు. ఇక ఆ దంపతులు పారిపోవడానికి శత విధాలుగా ప్రయత్నిస్తారు. కానీ సాధ్యపడదు. ఆ జగన్నాటక సూత్రధారి జగన్మాత తన భక్తుడితో నాటకాలు ఆడుతూ ఉంటారు. అతని బంధం ఎంతో గట్టిదని అతనికి తోచేలా ముచ్చట పడుతూ ఉంటారు. మరి భగవంతుడికి భక్తుడికి ఉన్నటువంటి బంధం అంతే కదా. అనంతాచార్యులు వారు దొంగలు దొరికారని చెప్పి సంతోషంలో కొంచెం ఏమరపాటుగా ఉండగా ఆ పురుషుడు ఒక్క ఉదుటిన బంధనం తెంచుకుని పరుగెత్తి మాయమైపోతాడు. అది తెలుసుకున్నటువంటి అనంతాచార్యుల వారికి కోపం వస్తుంది. ఈమె కూడా భర్త వెనకే పరుగెడుతుందేమో అని చెప్పి ఆమెను గట్టిగా పట్టుకుంటాడు. భార్యను వదిలి ఇలా వెళ్ళిపోతాడా, తిరిగి ఉదయం మరలా భార్య కోసం రాకుండా పోతాడా అనుకుంటాడు. అనంతాచార్యుల వారు ఇక ఆమెను గట్టిగా పట్టుకుని ముందుకు నడిపించి ఆ తోటలో ఒక సంపెంగ మానుకు తీగలతో బంధిస్తాడు. అప్పుడు ఆమె తనను విడిచిపెట్టమని అడుగుతుంది. ఉదయం చూద్దాంలే అనుకుంటూ వెళ్ళి కునుకు తీస్తాడు. అంతలో తెల్లవారుతుంది. ఆనంద నిలయంలో తలుపులు తీసినటువంటి అర్చక స్వాములు ఆశ్చర్యపోతారు. వారికి నోట మాట రాదు. శ్రీనివాసుని యొక్క వక్షస్థలంపై ఉండవలసినటువంటి జగన్మాత బంగారు ప్రతిమ కనిపించక ఆందోళన చెందుతారు. ఏమిటి వైపరీత్యం, ఇంతటి విపరీత బుద్ధి ఎవరికి పుట్టింది అనుకుంటూ ఉంటారు. అప్పుడు శ్రీమన్నారాయణుడు ఆకాశవాణి రూపంలో ఇలా చెబుతాడు. మీరేమీ బాధపడనవసరం లేదు. నా ప్రియసఖి అనంతాచార్యుల వారి తోటలో బంధింపబడి ఉంది. మీరందరూ వెళ్ళి ఆమెను సగౌరవంగా తీసుకుని రండి అని చెబుతాడు. వెంటనే అర్చకులందరూ కూడా పరుగు పరుగున తోటకు వెళ్ళగా అక్కడ సంపెంగమానుకు బంధింపబడి ఉన్నటువంటి మహాలక్ష్మి బంగారు ప్రతిమ కనిపిస్తుంది. జరిగిందంతా తెలుసుకున్నటువంటి అనంతాచార్యులు తనకేమీ తెలియదంటూ ఆ అర్చకులతో మొరపెట్టుకుంటాడు. అప్పుడు అర్చకులందరూ కూడా అనంతాచార్యుల వారితో సహా అలివేలు మంగమ్మను పలు విధాలుగా స్తుతిస్తూ ఒక పూల గంపలో పెట్టుకుని ఆలయానికి తీసుకువస్తారు. ఆనంద నిలయంలోకి ప్రవేశించగానే శ్రీనివాసుడు ఆకాశవాణి రూపంలో ఇలా పలుకుతాడు. మామ అనంతాచార్య, నీ కూతురిని నాకు పూలబట్టలో తెచ్చి ఇచ్చినటువంటి నీవు నాకు కన్యాదాతవైనటువంటి మామతో సమానం. నీ పుష్ప కైకర్యానికి మేము ఎంతో ఆనందిస్తున్నాం. ఇదంతా మా వేడుకే అని అంటాడు. అప్పుడు ఆ పూల గుంపులో ఉన్నటువంటి అమ్మవారు క్షీరసముద్ర రాజతనయ తిరిగి యథాప్రకారంగా శ్రీవారి వక్షస్థలాన్ని అలంకరిస్తుంది. అనంతాచార్యుల వారు వారి యొక్క జన్మ ధన్యమవుతుంది. ఇక జగన్మాత శ్రీ మహాలక్ష్మికి తన భక్తులు అంటే ఎంతో అనురాగం, ఎంతో ఆప్యాయత. ఆ తల్లి గృహంలో గృహలక్ష్మిగా, గోవులలో కామధేనువుగా, యజ్ఞంలో దక్షిణాదేవిగా, చంద్రుడిలో శోభలక్ష్మిగా, సూర్యుడిలో తేజోలక్ష్మిగా, పృథ్వీలో మహాలక్ష్మిగా ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఆ తల్లి శ్రీమన్నారాయణుడి యొక్క హృదయ లక్ష్మిగా భక్తులందరినీ కూడా తరింపచేస్తూ ఉంది. ఇప్పుడు మనం లక్ష్మీదేవి ఆవిర్భావ కథ గురించి తెలుసుకుందాం. ఒకసారి దుర్వాస మహర్షి ఆధ్యాత్మిక ఆనందంలో భూలోకంపై సంచరిస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఆయనకు విద్యాధరి అనే ఒక గంధర్వ శ్రీలక్ష్మీదేవి ప్రసాదంగా ఇచ్చిన ఒక సుగంధభరితమైన పుష్పమాలికను బహూకరించింది. ఆ మాల అద్భుతమైన సువాసన, దివ్యశక్తిని కలిగి ఉంది. ఆ మాలికను స్వీకరించిన దుర్వాస మహర్షి దానిని తన శిరస్సుపై ధరించాడు. అదే సమయంలో దేవతల రాజు ఇంద్రుడు తన రాజసభలో కలిసి తన ఏనుగు ఐరావతంపై గర్వంగా ఊరేగింపుగా వెళ్తున్నాడు. దుర్వాస మహర్షిని చూసిన ఇంద్రుడు ఆయనకు నమస్కరించినప్పటికీ తన గర్వం వల్ల ఆయన గౌరవించాల్సినంత భక్తి శ్రద్ధలు చూపలేకపోయాడు. దుర్వాస మహర్షి ఇంద్రుడికి పవిత్రమైన ఆ మాలికను బహూకరించాడు. ఇంద్రుడు ఆ మాలికను తీసుకుని దాని విలువ తెలియక తన ఏనుగు ఐరావతం మెడలో ఉంచాడు. ఐరావతం ఆ సుగంధానికి చిరాకు పడి తన తొండంతో ఆ మాలను తీసి కిందకు పడవేసి కాళ్లతో తొక్కువేసింది. తన బహుమతిని, ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రసాదాన్ని అలా అగౌరవపరచటం చూసిన దుర్వాస మహర్షి తీవ్రంగా ఆగ్రహించారు.
కోపంతో ఊగిపోతూ ఇంద్రుని ఇలా శపించారు. ఓ అహంకారి అయిన ఇంద్ర, నీ గర్వం నీ కనులను కప్పింది. నువ్వు నా ప్రసాదాన్ని, శ్రీదేవి ప్రసాదాన్ని అగౌరవపరిచావు. ఎలాగైతే ఈ మాలిక నేలపాలైందో అలాగే నీ ఐశ్వర్యం, నీ అధికారం, స్వర్గలోకం కళావిహీనమైపోతుంది. నీ గర్వం కారణంగా నీతో పాటు దేవతలందరూ తమ శక్తిని, తేజస్సును కోల్పోతారు అని శపించాడు. దుర్వాసుని శాపం కారణంగా LakshmiDevi స్వర్గం నుండి వెళ్లి సముద్రంలో అదృశ్యమైపోయారు. దీంతో దేవతలందరూ తమ శక్తిని కోల్పోయి బలహీనపడ్డారు. అసురులు ఈ అవకాశాన్ని వినియోగించుకుని దేవతలపై యుద్ధం ప్రకటించి వారిని సులభంగా ఓడించారు. దేవతలు తమ అధికారాన్ని, స్వర్గలోకాన్ని కోల్పోయి నిస్సహాయులయ్యారు. అప్పుడు దేవతలు శ్రీ మహావిష్ణువును ఆశ్రయించారు. వారి పరిస్థితిని అర్థం చేసుకున్న శ్రీ మహావిష్ణువు పాలసముద్రాన్ని మదనం చేసి అమృతాన్ని పొందుదామని, దాంతోపాటు లక్ష్మీదేవిని తిరిగి పొందవచ్చునని వారికి సలహా ఇచ్చారు. శ్రీ మహావిష్ణువు సలహా మేరకు దేవతలు అసురులతో కలిసి పాలసముద్రాన్ని మదనం చేయాలని నిర్ణయించుకున్నారు. అమృతం కోసం వారు మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకి అనే మహాసర్పాన్ని తాడుగా ఉపయోగించి సముద్రాన్ని మందించడం మొదలుపెట్టారు. పాలసముద్ర మదనం నుండి ఎన్నో దివ్య వస్తువులు, అద్భుతమైనటువంటి జీవులు, రత్నాలు ఉద్భవించాయి. కల్పవృక్షం, ఐరావతం, కామధేనువు వంటివి వస్తువులు, అద్భుతమైనటువంటి జీవులు బయటకు వచ్చాయి. చివరిగా ఒక అద్భుతమైనటువంటి పద్మంపై కూర్చున్న దేవత ఆవిర్భవించింది. ఆమె అపారమైన తేజస్సు, సౌందర్యంతో వెలిగిపోతుంది. ఆమె అందరి దృష్టిని ఆకర్షించింది మరియు ఆమె శ్రేయస్సు, సంపద, అదృష్టానికి ప్రతీకగా నిలిచింది. ఆమెనే లక్ష్మీదేవి. లక్ష్మీదేవి ఆవిర్భావం తెలుసుకున్నారు కదూ. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం లక్ష్మీదేవియే నమః అని కామెంట్ చేయండి.